రాజనగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఎన్నికల చైతన్య రథం ప్రారంభించిన వైయస్సార్ పార్టీ అభ్యర్థి జక్కంపూడి రాజా, పార్లమెంట్ అభ్యర్థి గూడూరు శ్రీనివాస్, జక్కంపూడి గణేష్ తదితర భారీ సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఎన్నికల ప్రచారం జోరుగా ప్రారంభించారు. కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నుంచి భారీ బైక్ ర్యాలీతో సీతారాంపురం ప్రచారానికి కొనసాగారు.
అందరూ కూడా మన జక్కంపూడి రాజేంద్ర గారిని బంపర్ మెజారిటీతో నెగ్గిస్తారని కోరుతున్నాం. కోరుకొండకి ఎన్నడూ లేని అభివృద్ధి తెచ్చినటువంటి నాయకుడు మన జక్కంపూడి రాజా గారు.
మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు మీరే కదలండి.
ప్రజలందరూ గమనించాలి, మన జక్కంపూడి అంటే మన ఇంట్లో మనిషి.
జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు
వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగన్.
చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన వారా చిన్న కొడుకురు జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టి.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రజాక్షేత్రంలోకి వెళ్తా ఉన్నటువంటి నా సోదరుడు రాజాకి ఆల్ the best తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమం, రాజా చేసినటువంటి అభివృద్ధి, మా కుటుంబం కానివ్వండి, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ అందరూ చేసినటువంటి సహాయ సహకారాలే ఈ ఎలక్షన్కి మాకు శ్రీరామ రక్ష. ఖచ్చితంగా భారీ మెజారిటీతో మరలా రాజానగరం నియోజకవర్గంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతుంది అనేటటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ, రాజాకి ఓటు వేసే ముందు ఖచ్చితంగా అందరూ మనస్ఫూర్తిగా దీవించాలని కోరుకుంటా ఉన్నాను. ఈ రోజున ఎవరికైనా అత్యవసర పరిస్థితుల్లో రక్తం కావాలన్నా, ఆసుపత్రి సర్వీస్ కావాలన్నా, ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్లో, గవర్నమెంట్ ఆఫీసుల్లో పనులు కానివ్వండి, ఏ విషయంలో అయినా సరే రక్తదాత కింద, అన్నదాత కింద, ప్రాణదాత కింద అన్ని విధాలుగా కూడా నిలబడినటువంటి కుటుంబంగా గర్వంగా చెప్పుకొని ఎలక్షన్కి వెళ్తా ఉన్నాం. ఏదేదో దుష్ప్రచారాలు చేసినంత మాత్రాన్ని ఏది పట్టించుకునేటువంటి పరిస్థితుల్లో ప్రజలు లేరు, మేము లేము. మాట్లాడే ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్పే రోజు ఎంతో దూరంలో లేదని చెప్పి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఎగరబోతుంది. ఫ్యాన్ గుర్తు భారీ మెజార్టీతో గెలవబోతుంది.